Hi hello అండి, welcome back to Manasa natural vlogs. ఏం తక్కువ అందరికీ హ్యాపీ వినాయక చవితి చెప్తావా? చెప్పు. అందరికీ చెప్పు హ్యాపీ వినాయక చవితి. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? అందరూ బాగానే చేసుకుంటారు. విగ్రహాలు ఇంట్లో అయినా తెచ్చి పెట్టుకుంటారు కదా. మాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి వినాయక చవితి మేము మా అత్తల్లూరులో చూడలేదు, అమ్మోళ్ళూరికి వెళ్ళలేదు ఆ పండక్కి. అలాగే మేమైతే నార్మల్గానే ఇంట్లో ఇంకా దేవుడి పటాలు క్లీన్ చేసుకొని టెంకాయ కొట్టుకోవడం అంతవరకే. మాకు వినాయకుడిని విగ్రహం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని చేసుకునేకి లేదంట. ఎందుకో మరి అది కలిసి రాదు, అచ్చి రాదు, ఏదో మంచి జరగదని ఫీలింగ్ అంట మా అత్త వాళ్ళకి. అందుకే విగ్రహం అయితే తెచ్చుకొని చేసేది లేదు. నార్మల్గా పూజ డైలీ ఎలా చేస్తామో అలానే అంట. ఇంక ఇప్పుడైతే టిఫిన్ అన్నీ అయిపోయినాయి పనులు. ఇంకా 9:30 అవుతుంది టైం. ఇప్పుడు దేవుడి సామాన్ అంతా క్లీన్ చేసి ఇంకా పూజ చేసుకోవాలి సింపుల్గా అంతే. అలాగా పూజ అయిపోయాక వంట చేసుకొని చిన్న తీసుకెళ్తే అలా బయటికి ఊర్లో ఎక్కడైనా వినాయకుల్ని చూసి దండం పెట్టుకొని వస్తాము. ఎక్కడికి వెళ్ళినా మా కేతంతో కొంచెం <laughs> సమస్యగా ఉందన్నమాట. అరే తీసుకెళ్ళినారు హ్యాపీగా ఉండొచ్చు కదా, ఉండడు, ఏదో ఒకటి గోల చేస్తాడు. అందుకే చిన్నకి బాగా ఇరిటేట్ చేస్తున్నాడు అనడం. చిన్న మామూలుగా ఓపిక తక్కువే, దానికి తోడు వీడు ఇంకా ఓపికని ఇంకా పరీక్షిస్తుంటాడు అనమాట బాగా. అసలు నిన్న సాయంత్రం వినాయకుడిని చూడడానికి వెళ్ళాం, ఉషా వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళు ఇంట్లో చేస్తారంట. సరే చూడ్డానికైనా వెళ్దాము, కనీసము తీసుకెళ్దాము, వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా, మంచిగా చూస్తాడు అని వెళ్తే అమ్మో మొత్తం గ్రౌండ్ పెద్ద గ్రౌండ్లో పెట్టారు కాలేజ్ అది. ఆ గ్రౌండ్లో మొత్తం ఎన్ని వినాయకులను పెట్టారో మా చెయ్యి పట్టుకుంటే వదిలేసుకొని గ్రౌండ్ మొత్తం పరిగెడుతున్నాడు. బైకులు వస్తున్నాయి, ఒక సైడ్ ఆటోలు వస్తున్నాయి, తీసుకోవడానికి అందరు వస్తారు కదా, అన్నీ వస్తున్నాయి. మా చేయి పట్టుకోకుండా వదిలేసుకొని ఇదిలిచ్చేసుకొని పరిగెడతా ఉన్నాడు. అదే అట్లా చేస్తాడు. అందుకే చిన్న, అందుకే నేను తీసుకురా అంది. తీసుకొస్తే ఇప్పుడు మా వెనక రావచ్చు కదా, మాతో పాటు చేయి పట్టుకొని పరిగెడతా ఉన్నాడు గ్రౌండ్ మొత్తం. మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు మనం కావాలి వినాయకుడు, మనం తెచ్చుకుందాము అని అదొకటి. మళ్ళీ కాసేపు ఏడిస్తే లేదు నాన్న ఇంట్లో చేయరు, బయట పెడతారు, రేపు వెళ్ళి మనం చూద్దాంలే అని కన్విన్స్ చేస్తే ఓకే అన్నాడు. నిద్ర లేస్తానే మళ్ళీ మన ఇంట్లో వినాయకుడు లేడు, మనం తెచ్చుకోలే వినాయకుడిని అని ఏడుస్తున్నాడు. అట్లా దారంతో ఆడుతాడు చూడండి.
పడుకుంటావా? నువ్వేగా నిద్ర వచ్చిందన్నావు.
టైము 9 కూడా కాలే,
ఈడేనే బాబు,
ఇంకా 10 నిమిషాలు ఉంది. నువ్వు ఇంటి దగ్గర ఉండి ఏదో నెలల పిల్లోడు అయినట్టు వాడు 9-10 గంటల నుంచి నిద్రపిచ్చనే ఉంటావు చిన్న.
ఊరండి ఈడేనే బాబు, కళ్ళు మూసుకున్నాడు జోకొట్ట ఆడితే పోరా, చెల్లు కింద వేసి తెచ్చుకోపో.
నిద్ర వస్తుందరా?
వాడే.
నిద్ర వస్తుందా? నిజం చెప్పు.
మింద పడుకున్నాడు కాలు.
నిద్ర వస్తుందా రాలేదా చెప్పు నాకు.
ఇద్దరు చంద్ర అల్లా అటువంటి పో.
మరి ఎందుకు పడుకున్నావు? ఈ డ్రెస్ కొత్తదా పాతదా? పాత డ్రెస్ కాదు, కొత్తది నాన్న, కొత్త డ్రెస్. హేతంది. ఏ కలర్ డ్రెస్ వేసుకున్నావు?
Pink colour.
అది పింకా? చూడు ఒకసారి షర్టు సైడ్ చూడు, అది బ్లాక్ కలర్ షర్ట్.
Black colour.
Short నిక్కరా, ఇది షార్ట్, అది ప్యారెట్ గ్రీన్,
ఇది
అది బ్లాక్, ఇది ప్యారెట్ గ్రీన్. ఓకేనా? ఏం తిన్నావు టిఫిన్? టిఫిన్ ఏం తిన్నావు?
నాకేం తెలుసు ఫోను
ఆ?
నాకేం తెలుసు.
ఏం టిఫిన్ తిన్నావు?
ఏంటి ఫ్రెండ్స్ తిన్నామ్మా?
నిజం చెప్పురా. 4 ఇడ్లీలు తిని మళ్ళీ ఏం టిఫిన్ తినలేంటావు?
నాలుగు తిన్నావా?
మరి ఏం తినలేంటావు అబద్ధాలన్నీ. ఇదే పెద్ద డ్యూటీ మా చిన్నాకు ఇంట్లో ఉంటే.
నాకు
వీడు ఫోన్ కింద వేసినాడంట మంచం మీద నుంచి. తీసుకో చూసుకో, నువ్వెందుకు ఖాళీ.
అంట.
నేను ఇంకా స్నానం చేయాలి, ఇల్లు కడిగేసి వీళ్ళకి టిఫిన్ చేసి ఆ టిఫిన్ గిన్నెలు కూడా కడిగేసి ఇప్పుడు స్నానం చేసి పూజ చేయాలి. అన్ని సామాన్లు క్లీన్ చేసి దేవుడి పటాలన్నీ. టైం ఏమో 9 అయింది. చెప్పమ్మా.
మా వినాయకుడు ఏవి? వినాయకుడు ఉన్నది అమ్మ ఇంటికి లేవు వినాయకుడు.
వినాయకుడు ఇంట్లో పెట్టుకోము నానా,
నువ్వు పెట్టుకుంటావు.
మళ్ళీ మన పూజ అయిపోయినాక ఇంట్లో వెళ్ళి చూసొద్దాం.
చూడమ్మా దేవుళ్ళ దగ్గర.
బయట పెట్టింటారు కదా స్ట్రీట్లో, వెళ్ళి చూసేద్దాం మనం ఇంట్లో పూజ అయిపోయినాక, సరేనా? బాయ్ చెప్పు.
చెప్పను.
చెప్పకుంటే పో.
మీద తీయే.
ఎంతసేపు తీయాలి, నేను స్నానానికి వెళ్ళాలి. నాన్న మనం ఏం చేస్తున్నావు బాబు? ఆ ఫోన్ చూడనప్పుడు ఆపేయచ్చు కదా.
నీకోసమే ఇదిగో దీంతో నీకోసమే బండి నీకోసమే బండి దాచిన పోవంగి నీ బండి లేదు. అది ఫోన్ అంటే నీ కార్ తయారు చేసిన.
సర్లే అయితే. కాదు నాన్న, దారం అంతా తీయకూడదు కదా, నేను కొంచెం తీసిస్తాలే, కొంచెం తీసిస్తాను ఆగు, బెలూన్ తీసిస్తాలే. బెలూన్స్ అన్నీ పైకి కట్టేసినాము, మొత్తం అంతా వీకేసినాడు. కర్టన్స్ ఉంటాయి కదా, ఫాయిల్ కర్టన్, అవంతా లాగేసి తెంపేసినాడు. అవన్నీ పడేసి ఇంకా తీసేసినాము.
ఇస్తా నాన్న, తెగుతుంది చేతికి.
అదే
నేను ఇంట్లో పూజ చేసేసరికి 11:30 అయిపోయింది. మార్నింగ్ లేవడమేమో 5కే లేచాను, ఎక్సర్సైజులు చేస్తా ఉన్నా. 6కి కంప్లీట్ చేసుకున్న ఎక్సర్సైజ్. తర్వాత చిన్నాన్ని వాటర్ పట్టించమంటే బయట క్లీన్ చేయడానికి తనేమో ఆగు ఇంటి దగ్గర ఉంటా కదా కొంచెం నిదానంగా చేద్దాంలే అని 7 వరకు పలకలే, కాఫీ ఇచ్చి అన్ని పనులు చేసేదాకా. అప్పుడు ఇంకా ఒక 1 అవర్ లేట్ అయింది. ఆ 1 అవర్ లేట్ అట్లనే కొనసాగిందనమాట. నేనే పెట్టుకుందును కానీ 2 డేస్ నుంచి ఎక్సర్సైజులు చేస్తున్నాను. బాడీ పార్ట్స్ ఎక్కడ పడితే అక్కడ అన్నీ మొత్తం పట్టేసినాయి నాకు. అసలు వంగలేకున్నా నేను, కసువు తోయడానికి కూడా వంగట్లేదు నాకు. కాళ్ళు అయితే అసలు నొప్పిగా ఉన్నాయి బాగా. అందుకు అలాగే ఇంకా చిన్న కోసం వెయిట్ చేశాను అనమాట. ఇంకా నేను పూజ చేసేసరికి ఆ టైం అయింది. కేతన్కి సతాయిస్తున్నాడు. 2-3 సార్లు చిన్న బయటికి వెళ్ళాడు, సిలిండరు అయిపోతుందేమో ఇంకోటి ఖాళీగా ఉంటే పట్టుకొద్దామని వెళ్ళాడు అనమాట. వెళ్ళొచ్చి పడుకొని అలాగా నిద్రపోయాడు. ఇదేమంటే బూరెలు దోసపిండిలో చిన్న ఉండలు పూర్ణం ఉండలు ముంచేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు కదా, దానికోసం చిన్నకి ఇవి బాగా ఇష్టము. దేవుడికి నైవేద్యంగానే పెడదామని చేద్దాం అనుకున్నాను, కానీ అప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా నా వల్ల ఎక్కువసేపు నిలబడే అవ్వలేదు. ఈ ముందు రోజు కూడా ఏమి ఇల్లు క్లీన్ చేయలేదు, దేవుడి సామాన్ ఇంకా ఫ్రైడే కదా అందుకే ఏం తీయలేదు. ఇంకా ఇల్లు క్లీనింగు మొత్తం అంతా పని పండగ రోజు అయ్యేసరికి ఇంకా బాగా లేట్ అయింది. నాకు కూడా బాడీ సహకరించలే అనమాట. ఇంకా అలాగేమంటే ఇందులోకి ఇవి శనగబాళ్ళు ఉడికిన తర్వాత మెత్తగా చేసినాక నేను బెల్లం అలానే వేస్తే సరిపోయేది, కానీ ఏమన్నా డస్ట్ చిన్న రవ్వలు ఏమైనా ఉంటాయి కదా బెల్లంలో అని చెప్పి వాటర్లో కరిగించాను అనమాట. కొంచెం వాటర్ ఎక్కువైనట్టున్నాయి, అది బాగా లూజ్ అయిపోయింది. ఎట్లా అయిపోయిందంటే రసం పాయసంలాగా అయిపోయింది. దాన్ని సిమ్లో పెట్టేసి తిప్పి తిప్పి చేసేసరికి గట్టిగా అయ్యేసరికి 40 మినిట్స్ పట్టింది. ఇవి చిన్నాకి ఇష్టం అని చెప్పి చేశాను అనమాట. ఇంకా లెమన్ రైస్, వైట్ రైస్, పెసరపప్పు, ఇంకా అందుకే దేవుడికి ఇది లేట్ అవుతుందేమో అని చెప్పి ముందు రోజు నైటే పెసరపప్పు నానబెట్టాను అనమాట. ఇంకా అవి పెట్టేశాను, ఫ్రూట్స్, పెసరపప్పు, ఇంకా అలాగే ఆలూ ఫ్రై చేశాను అనమాట. లంచ్ తినడం అయిపోయాక వీడియో అప్పుడు గుర్తొచ్చిందనమాట, వీడియో తీయలేదని చెప్పి అప్పుడు తీశాను. తిన్న తర్వాత మిగిలిన ఫుడ్ అనమాట అది. అన్నీ ఒకేసారి తిని కేతనికి లాలీపాప్ ఎక్కువైపోయి సగం తినేసి గ్లాస్లో పెట్టేసుకొని బుట్టి కింద పెట్టుకున్నాడు.
చెప్పు,
ఏం చేస్తాను? కాలు పెట్టు.
బాగా పెట్టాలి. బాగా వేస్తున్నాలే. ఇంకా పానీ వల్ల నేను తీసాను. పానీ ఇంకా పానీ వల్ల వల్ల.
ఈవినింగ్ మళ్ళీ ఒకసారి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పూజ చేసేసుకొని బయట వినాయకుడి టెంపుల్కి వెళ్ళాం అనమాట. ఫస్ట్ టైము సిరాలో నేను వినాయకుడి టెంపుల్కి వెళ్ళడము. చాలా బాగా డెకరేషన్ చేశారు. ఉషా మేమందరం కలిసి వెళ్ళాము. వాళ్ళ ఇంట్లో పెట్టారు వినాయకుడిని. అటు వెళ్ళి వాళ్ళ ఇంటికి అటు నుంచి అటే టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. వాళ్ళు మాకంటే ఒక అడుగు ముందుకు వచ్చారనమాట. ఇంకా సర్లే మళ్ళీ చూద్దాం 3 డేస్ పెడతా అంది తను. ఏదో ఒక రోజు 3 డేస్లో చూడొచ్చులే అని చెప్పి ఇంకా డైరెక్ట్ అలా టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్లో ఇది మామూలుగా విగ్రహం తెచ్చి పెడతారు కదా అలాగనమాట. ఇది వచ్చేసి మెయిన్ రెగ్యులర్గా టెంపుల్లో ఉంటుంది కదా ఆ స్వామి వినాయకుడు.
ఇంకా మన కేతను చాలా విశాలంగా ఉందన్నమాట టెంపుల్, చాలా పెద్దగా ఉంది. ఇంకా ఆగట్లేదు, తిరిగేస్తా ఉన్నాడు, ఎవరి చేతులకు దొరకట్లేదు. అందుకు చిన్న అలా అనగబట్టేసుకొని ఏదో మాట్లాడుతూ ఆడిస్తూ ఉన్నాడు. ఇద్దరు అలా ట్విన్నింగ్ డ్రెస్ వేసుకున్నారనమాట, father and son. Ketan short వేసా జీన్స్. చెప్పాను నేను పాస్ వస్తే చెప్పురా అంటే నాకు రావట్లేదు, ఇప్పుడే స్నానం చేస్తా అంటే వేసుకున్నా పోసేసిన అని చెప్పాడు. తీరా డోర్ లాకేసేటప్పుడు పాస్ పోసుకున్నాడు షార్ట్లో. మళ్ళీ అది ఇప్పేసి వాడు ఇప్పుతాడు, కానీ ఒక్కోసారి అలాగా తీరా టైం అయ్యి వెళ్ళేటప్పుడు అట్లా చేస్తూ ఉంటాడు అనమాట. మళ్ళీ జీన్స్ ప్యాంట్ వేసా, టైట్ అయిపోయింది కొంచెం మధ్య పెద్దోడు అయిపోయాడు. షర్ట్లు జీన్స్ ప్యాంట్ వేస్తే నాకు ఇంకా ఎంత పెద్దోడో అనిపిస్తుంది. ఇంకా ఎప్పుడు రాజేష్ మామ ఉషత్త కలవరిస్తూ ఉంటాడు, వాళ్ళు కూడా అలానే చూసుకుంటారు. అందుకే వాడికి కూడా బాగా ఇష్టం అనమాట. మేము ఎక్కడికైనా బయటికి వెళ్తే ఇంకా మా దగ్గర కంటే వాళ్ళతోటే ఎక్కువ ముచ్చట్లు. వాళ్ళ బైక్ ఒకవేళ ముందు వెళ్ళిపోతే ఎందుకురా అంత స్పీడ్ పోతారు, రే పోవద్దురా, హెల్మెట్ పెట్టుకోవాలిరా మీరు, మిమ్మల్ని పోలీస్ పట్టుకుంటాడరా, ఎంత బాధో. మా వెనకాలైన రావాలి, మా పక్కనైనా రావాలి వాళ్ళ బైకు, మాకంటే ముందు వెళ్ళిపోతే వాళ్ళు వెళ్ళిపోతారు వెళ్ళిపోతారని ఏడుస్తాడు. అలాగా పడుకొని కాలు పట్టుకొని లాగుతుంటే అది వాడికి నచ్చింది. అది జనరల్గా ఎప్పుడైనా నచ్చుతుంది అనమాట. ఏదైనా ఒకటి నచ్చితే ఇంకా అది అలాగే చేయమంటాడు. కావాలని చెప్పి అన్నని లాగమని అలాగా ఒక 10 నిమిషాలు టెంపుల్లో కూర్చున్నాము. కాసేపు అలా అలా ఆడుకున్నాడు. వద్దు ఇంటికి వద్దు, ఎక్కడికైనా సరే బయటికి వెళ్ళినామంటే కేతను ఇంటికి రివర్స్ అయ్యేటప్పుడు వాడికి అర్థమవుతుంది కదా, ఇంటికి వద్దు అని ఏడుస్తాడు. ఇదేంటో బాధ అర్థం కాదు. తీసుకెళ్తే ఒక బాధ బయటికి, తీసుకెళ్ళకపోతే ఒక బాధ వీడితో. ఇంటికి రావద్దని గోల చేస్తాడు ఎంత టైం అన్నా కానివ్వండి. ఏంటో మరి. టైలర్ అంకులేమో ఇప్పుడు కూడా రిటర్న్ వచ్చారు వాళ్ళ హాస్పిటల్ నుంచి. అయినా కూడా ముందు రోజు పండగ ముందు రోజు వెళ్ళాను, వేసిస్తాను పండగ రోజు అని చెప్పాడు, ఇవ్వలేదు. ఇంకా నాకు చిరాకు వచ్చేసి రిటర్న్ తీసుకొచ్చేసినాను. కావాలని ఈ మధ్య అలాగా చేస్తున్నాడు అనమాట. తీసుకుంటాడు, నెలలు నెలలైనా కూడా, ఎన్ని నెలలు గడిచిపోయినా కూడా అలానే పెట్టుకుంటాడు, ఇవ్వట్లేదు. ఇంకా వద్దులేండి అంకుల్, మీరెందుకులా అంత కష్టపడ్డాం అని చెప్పి రిటర్న్ తీసుకొచ్చాను. ఎప్పుడు వెళ్ళినా రేపు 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 అంటాడు, కానీ అట్లా ఎన్ని రోజులు నెలలు గడిచిపోయినాయి. ఇంకా చిరాకు వచ్చేసి వచ్చేసినాను అనమాట. ఇంకా ఇక్కడ బయట స్ట్రీట్లలో పెట్టింటారు కదా వినాయకుడిని, అక్కడ అలాగా చూసుకున్నాము. వినాయకుడిని చూద్దామని ఆగాము, కానీ అక్కడ నుంచి ఇంకొక వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు అనమాట. అక్కడ మేము ఇంకా బైక్ ఆపేసాము, ఇంకా బ్లాక్ అయిపోయాము ఒక అరగంట అలాగే. ఇంకా పక్కన వినాయకుడి దగ్గరేమో వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ పెట్టారు, కానీ జనాలు లేరు, వాళ్ళు ఏమి స్టార్ట్ చేయలేదన్నమాట. ఇంకా ఇక్కడే ఆగిపోయి అలా చూస్తూ ఉన్నాము. ఇదే అనమాట మా ఇంటి వినాయక చవితి వ్లాగు. మీరందరూ వినాయకుడిని తెచ్చుకున్నారా, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాకు అందరూ కామెంట్స్లో చెప్పండి. I hope మీ అందరికీ నచ్చిందా వీడియో. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe.